నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. ఆగస్ట్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు మూడు వేల నాలుగు వందల ముప్పై నుండి ఆరు వేల ఏడు వందల తొంభై రెండు, మొక్కజొన్నలు రెండు వేల మూడు వందలు, కందులు మూడు వేల ఆరు వందలు నుండి ఆరు వేల మూడు వందల తొంభై ఏడు, కందులు వడకలు మూడు వేల రెండు వందల తొంభై ఎనిమిది, ఉల్లిగడ్డలు ఐదు వందల ముప్పై ఐదు నుండి ఒక వెయ్యి రెండు వందల యాభై తొమ్మిది, కొర్రలు రెండు వేల నాలుగు వందల ఏడు, మినుము మూడు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి ఆరు వేల ఏడు వందలు నుండి ఏడు వేల రెండు వందల యాభై, వేరుశనగలు మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది నుండి ఏడు వేల తొంభై తొమ్మిది ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.